Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మనలో రైలు ప్రయాణం చేయని వాళ్ళు దాదాపుగా ఎవరూ ఉండరు. ఏదో ఒక సందర్భంలో ఏదో పని మీద ఎక్కడికో చోటకి వెళ్ళాల్సినటువంటి అగత్యం ప్రతి వాళ్ళకి ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు బస్సులో ప్రయాణించడం కంటే రైల్లో ప్రయాణిస్తే కాస్త సుఖంగా ప్రయాణం చేయవచ్చు అనే భావనతో అధిక శాతం మంది బస్సు కంటే ఎక్కువగా రైలునే ప్రిఫర్ చేస్తారు. ఈ సందర్భంలో రాత్రిపూట ప్రయాణం చేయాల్సినటువంటి స్థితి ఏర్పడితే ఒకంత భయపడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈవేళ చాలామందికి ఈవేళ సెల్ ఫోను చేతిలో లేకపోతే గడవని పరిస్థితి కనిపిస్తుంది. మనం ఏ ప్రాంతంలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము అనే దానితో నిమిత్తం లేకుండా ఎవరికి వారు సెల్ ఫోన్లని విచ్చలవిడిగా వాడడం జరుగుతుంది. వాట్సాప్లో వచ్చిన వీడియోలు చూడడం, సోషల్ మీడియాలోకి వెళ్ళి వీడియోలు చూడడం, యూట్యూబ్లో వీడియోలని గమనించడం, లేదా రైలు ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు స్నేహితులతోటో కుటుంబీకులతోటో ఫోన్లో పిచ్చాపాటి మాట్లాడడం, ఇలా రకరకాల మనుషులను మనం చూస్తున్నాం రైళ్లలో. ఇటీవల కొద్ది రోజుల క్రితం నేను ఒక విద్యార్థి సంఘం వాళ్ళ అధ్యయన తరగతుల్లో ప్రసంగించడానికి కడప వెళ్ళాను. రాత్రి పదకొండు గంటలకి ఒక సీటు దగ్గరికి నలుగురు ఐదుగురు చేరి ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా బిగ్గరగా పిచ్చాపాటి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ పక్కనే పడుకున్న ఒక ఆవిడ దాన్ని ప్రశ్నించేసరికి లేచి ఎవరి సీట్లలోకి వాళ్ళు వెళ్ళడం జరిగింది. మేము తిరిగి వచ్చేటప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరిగింది. రాత్రి పన్నెండున్నరకి ఒక ఆవిడ లేచి ఒక వీడియో ఆన్ చేసుకుని వింటుంది ఆవిడ. ఆవిడకి యువతల వైపున ఉన్నటువంటి ఒక ప్యాసింజరు, అమ్మ ఇప్పుడు టైం ఎంత అయింది, పన్నెండున్నర అయింది, ఇది మీ ఇల్లు కాదు కదా, ఈ పక్క వాళ్ళు ఎవరు నిద్రపోని అవసరం లేదా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. దాంతో ఆవిడ, నేను ఒక్కదాన్నే కనిపించానా, అనేక మంది చేతుల్లో సెల్ ఫోన్లు లేవా అంటూ వాదనకు దిగింది. నిజానికి ఆ పన్నెండున్నర గంటల సమయంలో కూడా కొంతమంది చేతిలో సెల్ ఫోన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటున్నారు. వాళ్ళని ఉదాహరణగా చూపిస్తూ ఈవిడ తగాదాకి దిగింది. మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు.
గతంలో కూడా నేను ఒకసారి ప్రయాణం చేస్తుంటే ఒక ఆయన తెల్లారుజాము నాలుగు గంటలకి సెల్ ఫోన్లో ఒక పాట పెట్టాడు. నిద్రపోతున్న వాళ్ళందరికీ నిద్రాభంగం కలిగించే స్థాయిలో ఆ పాట పెట్టడంతో నేను ఆయన్ని ప్రశ్నించాను. అయ్యా, ఇప్పుడు నాలుగు గంటలయింది, మిగతా వాళ్ళు ఎవరూ పడుకోని అవసరం లేదా అని అడిగాను. ఇది సినిమా పాట కాదండి, భక్తి పాట అండి అని చెప్పి ఆయన సమాధానం ఇచ్చాడు. అంటే భక్తి పాటలు అయితే తెల్లారుజామున వినే స్వేచ్ఛ రైళ్లలో వీళ్ళకి ఏమైనా రైల్వే శాఖ కల్పించిందా? ఆయన భక్తి పాట పెడితే ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తున్న నాస్తికులు, ఇతర మతాల వాళ్ళు దాన్ని తప్పనిసరిగా వినాలా లేచి? ఈ ప్రశ్నలు వాళ్ళకి ఎందుకు రావు? వాళ్ళు ఏదో భక్తి పేరు మీద మాకు ఎవరికీ లేని స్వేచ్ఛ ఉందని భావిస్తారో ఏమిటో నాకైతే అర్థం కాదు. కొంతమందిని అయితే ప్రయాణం చేస్తున్నప్పుడు చూస్తున్నా, రైలు ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు కూడా ఎవరో ఒకరితో ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. రాత్రిపూటే కాదు, పగటిపూట కూడా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలని భావించే వాళ్ళు ఉంటారు. ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, రోగులు ఉంటారు. అన్ని తరగతుల వాళ్ళు కూడా రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉంటారు. మనం సెల్ ఫోన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, అనవసరమైన విషయాల్ని మాట్లాడుతూ, ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా వీడియోల్ని వింటూ ఉంటే ఇతరుల ప్రశాంతతకు భంగం కలుగుతుందనేటువంటి ఇంగిత జ్ఞానం చాలామందికి ఎందుకు ఉండడం లేదు అనే ప్రశ్న నాకు ఏర్పడుతుంది. రైల్వే శాఖ వాళ్ళు కూడా రైళ్లలో ప్రయాణించే వాళ్ళ కోసం కొన్ని సౌకర్యాలని కల్పిస్తూ ఎప్పటికప్పుడు రూల్స్ను సవరిస్తోంది. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కూడా పడుకునే వాళ్ళ స్వేచ్ఛకు, హక్కుకు, ప్రశాంతతకు భంగం కలిగించకూడదనే భావనతో రైళ్లలో అక్కడక్కడ స్టిక్కర్లు కూడా అతికిస్తున్నారు. మీరు బెర్తలు కనుక పరుచుకుంటే రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరు గంటల వరకే విశ్రాంతి తీసుకోండి. ఆ తర్వాత లోయర్ బెర్త్ వాళ్ళు లేచి పై బెర్త్ల వాళ్ళు కూర్చోవడానికి అవకాశం ఇవ్వాలనేటువంటి స్టిక్కర్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే దాని అర్థం ఏమిటి? రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు రైళ్లలో ప్రయాణం చేసేవాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం. ఆ హక్కును, ఆ స్వేచ్ఛను హరిస్తూ పక్క వాళ్ళకి నిద్ర పట్టకుండా, పక్క వాళ్ళకే కాదు ఒక నాలుగైదు బెర్తలు అవతల ఉన్న వాళ్ళకి కూడా నిద్ర పట్టకుండా సెల్ ఫోన్లలో వీడియోలు చూసేవాళ్ళు ఎప్పటికైనా తమను తాము ప్రశ్నించుకోవాలి.
ఇతరులకు ప్రశాంతతకి భంగం కలిగించే హక్కు ఎవరికీ ఉండదు. కొన్ని యూరోపియన్ దేశాల్లో అయితే రిజర్వేషన్ బోగీలలో నిశ్శబ్దాన్ని పాటించాలని చెప్పి బోర్డులు రాసి ఉంటాయి. మన దేశంలో అలాంటివి ఊహించడమే కష్టం. అందువల్ల రైళ్లలో ప్రయాణం చేసేటప్పుడు మన సెల్ ఫోన్ వాడకాన్ని సాధ్యమైనంతగా పరిమితం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన సెల్ ఫోన్ వాడకం కారణంగా ఇతరుల ప్రశాంతతకి, స్వేచ్ఛకి భంగం కలిగించకూడదు. అసలే రైళ్లలో ప్రయాణం చేసే వాళ్ళకి ఆ రైలు శబ్దాలకి, పక్కన నుంచి పోయే రైళ్ల శబ్దాలకి, స్టేషన్లలో వినిపించే గోలకి నిద్ర పట్టని పరిస్థితి ఉంటుంది. ఆ గొడవ గోల ఏమీ లేని సందర్భంలో కాసేపు నిద్ర పట్టినప్పటికీ కూడా ఈ సెల్ ఫోన్ల గోల వల్ల నిద్రాభంగం కలిగేటువంటి పరిస్థితులు కల్పించడం క్షమార్హం కాదు. మనమంతా కూడా రైళ్లలో ప్రయాణం చేసేవాళ్ళమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని తోటి ప్రయాణికుల సౌకర్యార్థం వాళ్ళ ప్రశాంతతకి భంగం కలగకుండా మన వంతు ప్రయత్నం చేద్దాం. రైళ్లలో సెల్ ఫోన్ల వాడకాన్ని సాధ్యమైనంత నియంత్రిద్దాం అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. కేవలం ప్రయాణికులకే కాదు, రైల్వే వాళ్ళు కూడా ఈ విషయంలో రైల్వే టీటీఈలు కానీ, రైళ్లలో తనిఖీలు చేసేటువంటి పోలీసులు కానీ రాత్రిపూట అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా సెల్ ఫోన్లు వాడుతున్న వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాళ్ళు కూడా గుర్తిస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.